అయిపోయినా.
కొద్దిగా జరగండి. రైట్, ఒకేసారి ఇచ్చు. రైట్. ఓకే. ఇంకా వెనక్కి పోతే ఇంకా వస్తుంది అన్న, బండి అంతా వస్తుంది. వెనక్కి రాండి అన్న. నా రొంత వెనక్కి రాండి అన్న. మీడియా వెనక్కి రానా, ఇంకా బండి రాలేదు, రానా. నా బ్రదర్ కెమెరామెన్ కొద్దిగా వెనక్కి రానా. బండి అంతా రావడం లే. అన్నా, అన్నా. ఓ, మధ్యలో ఎవరైనా వస్తారు అట్లా? సార్, మూవ్ చేయండి సార్. రండి, ట్రాక్టర్లు అన్నీ తీసుకోండి.
సైడ్ బాట బయట బా. ఏ బాబు, కాలు తీసుకో. ఏ బాబు.
ఏయ్! ఏయ్, పక్కకి వా. లేకపోతే ఏ, రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా. ఒకరు, ఒకరు అట్లా.
అభివృద్ధిలో భాగంగా మన ప్రాంతానికి, మన kalyandurg తాలూకాకి మొత్తం 25 ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ చొప్పున.
అయ్యయ్యో, ఫేస్ కనబడితే.
దాంట్లో భాగంగా ఈరోజు కొన్ని ట్రాక్టర్లు ఇస్తున్నాం. తర్వాత కూడా కొన్ని ఇంకో కంపెనీ ఇంకా రాలేదు, అవి కూడా త్వరలో వస్తాయని తెలియజేశారు. అవి వచ్చిన తర్వాత కూడా మిగిలిన గ్రామాలకు కూడా పంపిస్తాం. ఇవన్నీ కూడా ఏదైతే చెప్పామో ఆ కంపెనీకి సంబంధించి సర్వీసింగ్లో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు వారంటీ ఉంటుంది ఇన్ని సంవత్సరాలని. ఆ సంవత్సరాల్లో మీరు వారంటీలు చేయాల్సిన బాధ్యత ఎందుకు అంటే ఏదైతే గ్రామ సచివాలయాలు ఉంటాయో వాళ్ళకు కూడా అందుబాటులో మెకానిజం ఉండదు కాబట్టి అది ఏది ఏమైనా కూడా మీరే గ్రామానికి వెళ్ళో లేదా మీ దగ్గర తెప్పించుకొని సర్వీస్ చేసి పంపించాల్సిన బాధ్యత మీ సర్వీస్ సంబంధించి కంపెనీ వాళ్ళపై ఉంటుందని తెలియజేశాం.
ఫేస్ ఎత్తెత్తును.
ఏదైనా ఇది ఒక మంచి శుభసూచకం. గ్రామంలో ప్రతి ట్రాక్టర్ ఉందంటే కూడా శుభ్రంగా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ శానిటేషన్ దాని రూపంలో ఇది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మన సర్పంచులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం.
ఓకేనా?